హరే కృష్ణ. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల పద్దెనిమిదవ రోజు చేరుకున్నాము. భీష్మ పర్వంలో ఉన్నాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో రెండవ రోజుకు వచ్చేసాము. ఈరోజు భీష్మార్జునుల మధ్య యుద్ధం గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ఇక పారాయణలోనికి వెళ్ళిపోదాం మరి. హరే కృష్ణ. సంజయుడు చెప్పసాగాడు. దుర్యోధనుడు పాండవులు రచించినటువంటి దుర్భేద్యమైన క్రౌంచ వ్యూహ రచనను చూశాడు. అత్యంత తేజశాలి అయిన అర్జునుడు దానికి రక్షకుడని తెలుసుకున్నాడు. వెంటనే ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళి అక్కడ ఉన్న వీరులందరితోనూ ఇలా అన్నాడు. ఓ వీరులారా, మీకందరికందరికీ రకరకాల అస్త్ర సంచాలన విద్యలు తెలుసును. యుద్ధ కళా కుశలులు కూడా. మీలో ఒక్కొక్కడు యుద్ధంలో పాండవులను చంపడానికి శక్తి చాలిన వాళ్లే. అందరూ ఒక్కసారిగా కలిస్తే ఇక చెప్పేదేముంది అన్నాడు. అతడు ఈ విధంగా చెప్పడంతో భీష్మ ద్రోణులు నీ కొడుకులు అందరూ కలిసి పాండవులను ఎదుర్కొనడానికి ఒక మహావ్యూహాన్ని రచించారు. భీష్ముడు పెద్ద సైన్యాన్ని అక్కడికి తీసుకుని అందరికంటే ముందు నడిచాడు. అతని వెనుక కుంతల, దశార్ణ, మగధ, విదర్భ, మేకల, కర్ణప్రావరణ మొదలైన దేశాల వీరులను వెంట పెట్టుకుని మహాప్రతాపశాలి అయిన ద్రోణాచార్యుడు వెళ్ళాడు. గాంధార, సింధు, సౌవీర, శిబి, వసాతి వీరులతో శకుని ద్రోణాచార్యునికి రక్షకునిగా నియమితుడయ్యాడు. వీరి వెనుక తన తమ్ముళ్ళందరితో దుర్యోధనుడున్నాడు. అతని వెంట అశ్వాతక, వికర్ణ, అంబష్ట, కోసల, దరద, శక, క్షుద్రక, మాలవ దేశాల యొక్క యోధులున్నారు. ఈ అందరితో కలిసి అతడు శకుని సైన్యాన్ని రక్షిస్తున్నాడు. ఇక భూరిశ్రవుడు, శల్యుడు, శల్యుడు, భగదత్తుడు, విందాను విందులు వీరు వ్యూహం యొక్క ఎడమ భాగాన్ని రక్షిస్తున్నారు. సోమదత్తుని కొడుకు సుశర్మ, కాంబోజరాజు, సుదక్షిణుడు, శృతాయువు, అచ్యుతాయువు వీరు దక్షిణ భాగాన్ని రక్షిస్తున్నారు. అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ వీరు అతిపెద్ద సైన్యంతో వ్యూహానికి వెనుక భాగంలో నిలబడి ఉన్నారు. వీరి వెనుక భాగాన్ని రక్షించేవారు కేతుమంతుడు, వసుదానుడు, కాశీరాజు పుత్రులు, ఇంకా ఇతర దేశపు రాజులు ఉన్నారు. రాజా, తదనంతరము మీ పక్షపు యోధులందరూ యుద్ధానికి సిద్ధమయ్యారు. అమిత ఆనందంతో శంఖాలు ఊదుతూ సింహనాదాలు చేశారు. ఆనందంతో నిండిన సైనికుల సింహనాదాలు విని కౌరవ పితామహుడు భీష్ముడు కూడా సింహంలా గర్జించి గట్టిగా శంఖాన్ని ఊదాడు. ఆ తరువాత శత్రువులు కూడా అనేక రకాలైన శంఖాలు, భేరీలు, డక్కలు, ఆనకములు మొదలైనవి మ్రోగించారు. ఆ తుముల ధ్వని అన్ని వైపులా మారుమ్రోగింది. శ్రీకృష్ణుడు, అర్జునుడు, భీమసేనుడు, యుధిష్ఠిరుడు, నకులుడు, సహదేవుడు కూడా తమ తమ శంఖాలను ఊదారు. కాశీరాజు శైబ్యుడు, శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటుడు, సాత్యకి, పాంచాల దేశపు వీరులు, ద్రౌపదీపుత్రులు కూడా గొప్ప గొప్ప శంఖాలను ఊది సింహాల్లా గర్జించారు. వారి శంఖనాదాల ఘోష భూమి నుండి ఆకాశం వరకు మారుమ్రోగింది. ఈ రీతిగా కౌరవ పాండవులు ఒకరినొకరు బాధించుకునే యుద్ధానికి ఎదురెదురుగా నిలుచుని ఉన్నారు. ధృతరాష్ట్రుడప్పుడు ఇరుపక్షాల వారు వ్యూహరచన చేసి నిలబడిన తర్వాత యోధులు పరస్పరం ఎలా దాడి ప్రారంభించారు అని సంజయుడిని మరలా ప్రశ్నించాడు. అప్పుడు సంజయుడు ఈ విధంగా చెబుతున్నాడు. రెండు పక్షాల వారు సమానంగా వ్యూహరచన చేశారు. అంతటా ధ్వజాలు అందంగా ఎగురుతున్నాయి. అప్పుడు దుర్యోధనుడు తన యోధులకు యుద్ధం ఆరంభించాలని ఆజ్ఞాపించాడు. కౌరవ వీరులు ప్రాణాలకు తెగించి పాండవుల మీద దాడి చేశారు. అప్పుడు రెండు పక్షాల మధ్య గగురుపాటు కలిగించే యుద్ధం జరిగింది. రథికునితో రథికుడు, ఏనుగుతో ఏనుగు తలపడ్డాయి. ఏనుగుల గుర్రాల శరీరాలలో అసంఖ్యాకమైన బాణాలు గుచ్చుకుంటున్నాయి. ఇలా తీవ్రమైన యుద్ధం ఆరంభం కాగానే భీష్ముడు తన విల్లు ఎక్కుపెట్టి అభిమన్యుడు, భీమసేనుడు, సాత్యకి, కేకేయులు, విరాటుడు, దృష్టద్యుమ్నుడు మొదలైన వీరులందరి మీద, చేది మత్స్య దేశాల రాజుల మీద బాణవృష్టి కురిపించసాగాడు. అతని దాడితో పాండవ వ్యూహం విచ్చిపోయింది. సైన్యమంతా చల్లాచెదురైంది. ఎన్నో వాహనాలు, గుర్రాలు చనిపోయాయి. రథికులు గుంపులు గుంపులుగా పారిపోయారు. అర్జునుడు అర్జునుడు భీష్ముని యొక్క ఈ విజృంభణ చూసి క్రోధంతో శ్రీకృష్ణుడిని ఉద్దేశించి, జనార్దన, రథం భీష్ముని వైపుకు తీసుకుపో, లేకపోతే ఇతడు మన సైన్యాన్ని తప్పకుండా నాశనం చేస్తాడు. సైన్యాన్ని రక్షించడానికి నేను ఇప్పుడు భీష్ముడిని వధిస్తాను అన్నాడు. కృష్ణుడప్పుడు, మంచిది ధనంజయ, జాగ్రత్తగా ఉండు. ఇదిగో చూడు, నేను ఇప్పుడే నిన్ను పితామహుని రథం దగ్గరకు చేరుస్తున్నాను అని చెప్పి అర్జునుడిని రథాన్ని భీష్ముడి వద్దకు తీసుకుని వెళ్ళాడు. అర్జునుడు బాణాలతో వీరవనులను అణిచివేస్తూ మహావేగంగా రావడం చూసి భీష్ముడు ముందుకు వచ్చి అతనిని ఎదిరించాడు. ఆ సమయంలో అర్జునుడి మీద భీష్ముడు డెబ్బై ఏడు, ద్రోణుడు ఇరవై ఐదు, కృపాచార్యుడు యాభై, దుర్యోధనుడు అరవై నాలుగు, శల్యుడు జయద్రథుడు తొమ్మిది తొమ్మిది చొప్పున, శకుని ఐదు బాణాలు, వికర్ణుడు పది బాణాలు వేశారు. ఈ రీతిగా నాలుగు వైపుల నుండి వాడి బాణాలు గుచ్చుకుంటున్నప్పటికీ కూడా అర్జునుడు ఏమాత్రం బాధపడలేదు, చలించలేదు. అతడు భీష్ముడిపై ఇరవై ఐదు, కృపాచార్యునిపై తొమ్మిది, ద్రోణాచార్యునిపై అరవై బాణాలు, వికర్ణుడి మీద మూడు, శల్యునిపై మూడు, దుర్యోధనుడిపై ఐదు బాణాలు వేసి వెంటనే ప్రతీకారం తీర్చుకున్నాడు. ఇంతలోకే సాత్యకి, విరాటుడు, దృష్టద్యుమ్నుడు, ద్రౌపది యొక్క ఐదుగురు కొడుకులు అభిమన్యుడు అర్జునుడికి సహాయంగా వచ్చి చేరి అతనిని నాలుగు వైపులా చుట్టి నిలుచున్నారు. అప్పుడు భీష్ముడు ఎనభై బాణాలతో అర్జునుడిని గాయపరిచాడు. ఇది చూసి కౌరవపక్ష వీరులు ఆనందంతో కోలాహలం చేయసాగారు. ఆ వీరుల హర్షనాదాలు విని అర్జునుడు వారి మధ్యలోకి ప్రవేశించి మహారథులను లక్ష్యంగా చేసుకుని తన వింటి యొక్క విన్యాసాన్ని చూపసాగాడు. అర్జునుడు తన సైన్యాన్ని బాధించడం చూసి దుర్యోధనుడు భీష్ముని వద్దకు వెళ్లి, పితామహ, శ్రీకృష్ణుడితో కలిసి పరాక్రమశాలి అర్జునుడు మన సైన్యాన్ని మూలచ్ఛేదం చేస్తున్నాడు. మీరు ద్రోణాచార్యుల వారు బతికి ఉండగానే మన సైన్యాన్ని ఈ దశ పడుతోంది. కర్ణుడు ఎప్పుడూ మా హితాన్ని కోరేవాడు, కానీ అతడు మీ కారణంగానే ఆయుధాన్ని విసర్జించాడు. కాబట్టి అతడు అర్జునుడితో యుద్ధం చేయడానికి రాడు. పితామహ, దయచేసి అర్జునుడిని చంపే ప్రయత్నం చేయండి అన్నాడు దుర్యోధనుడు. దుర్యోధనుడు ఇలా అనగానే భీష్ముడు క్షత్రియ ధర్మాన్నే నిందిస్తున్నావు అని అర్జును వైపు రథాన్ని పోనిచ్చాడు. అశ్వత్థామ, దుర్యోధనుడు, వికర్ణుడు భీష్ముడికి తోడుగా నిలబడ్డారు. అక్కడ పాండవులు కూడా అర్జునుడిని చుట్టూరా నిలిచి ఉన్నారు. మళ్లీ యుద్ధం మొదలైంది. అర్జునుడు బాణాలను వలగా విస్తరించి భీష్ముడిని అన్ని వైపుల నుండి కప్పివేశాడు. భీష్ముడు కూడా బాణంతో కొట్టి ఆ వలను ఛేదించాడు. ఈ రీతిగా ఇద్దరూ పరస్పర ప్రయోగాలను విఫలం చేసుకుంటూ అతి ఉత్సాహంగా యుద్ధం చేస్తున్నారు. భీష్ముడు వేసిన బాణాలను అర్జునుడు చిన్నాభిన్నం చేస్తున్నాడు. అలాగే అర్జునుడు వేసిన బాణాలను కూడా భీష్ముడు తన బాణాలతో ఖండించి నేలరాలుస్తున్నాడు. ఇద్దరూ బలవంతులే, ఇద్దరూ అజేయులే, ఇద్దరూ ఒకరికొకరు తగిన ప్రత్యర్థులే. ఆ సమయంలో కౌరవులు భీష్ముడిని, పాండవులు అర్జునుడిని వారి వారి ధ్వజాలు మొదలైన చిహ్నాల ద్వారానే గుర్తించగలుగుతున్నారు. ఆ ఇద్దరు వీరుల పరాక్రమాన్ని చూసి సమస్త ప్రాణులు అబ్బురపడసాగాయి. ధర్మాచరణం గల పురుషునిలో ఏ దోషము గోచరించనట్లయితే వారి యుద్ధ నైపుణ్యంలో కూడా ఏ పొరపాటు కనపడదు అని చెప్పడానికి ఇదొక మంచి ఉదాహరణ. ఆ సమయంలో కౌరవ పాండవ పక్ష వీరులు వాడి అంచులు గల కత్తులతో, పరశువులతో, బాణాలతో, రకరకాల ఇతర శస్త్రశస్త్రాలతో పరస్పరం పోరాటం కొనసాగించారు. ఈ ప్రకారంగా ఆ దారుణ సంగ్రామం అలా కొనసాగుతూ ఉండగానే ఇంకొక వైపు పాంచాల రాజకుమారుడు దృష్టద్యుమ్నుడికి ద్రోణునికి మధ్య తీవ్రమైన పోరు జరగసాగింది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యునితో పోరాడడం గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.